రాజ్యాంగం నడుస్తుంది శరీట్ నడుస్తుంది నడుస్తుందని మీరు అనుకుంటున్నారు షరీర్మా కాదు ప్రజాస్వామ్యము ఎవరు టర్న్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడాలి ఒకటి రెండోది కాబట్టి మోడీ గారి మీద ఉన్న వ్యతిరేకత అది జంకొంటుందని నేను అనుకోవడం లేదు రాజ్యాంగ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రజల విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని అన్ని రాష్ట్రాలకు సహకరిస్తుంది అందులో ఈ రాష్ట్రాన్ని కొద్దిగా ఎక్కువగా సహకరించి కారణం ఏమిటంటే విడిపోయిన రాష్ట్రము ఇబ్బందుల్లో ఉంది సమస్యల్లో ఉంది కాబట్టి ఒక స్టెప్ ముందుకొచ్చి రాష్ట్రానికి ఆదుకోవచ్చు అది జగన్మోహన్ రెడ్డి కాదు లేదా పార్టీ కాదు కానీ దీన్ని వక్రీకరించి కొంతమంది ఇతర గ్రహాల్లో నివసిస్తూ మాట్లాడుతున్నారే దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఒకటి రెండోది మీరు చెప్పారు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ వర్గాల ప్రజలు సానుకూలంగా ఉన్నారో చెప్పండి ఆశా వర్కర్స్ రోడ్ లో ఉన్నారు అదే విధంగా వాలంటీర్స్ కూడా సమ్మెకు సిద్ధం అవుతున్నారు అదే విధంగా సమగ్ర శిక్ష అభియానికి సంబంధించి టీచర్లు వాళ్ళందరూ కూడా రోడ్లలో ఉన్నారు ఎన్జిఓలు రోడ్ ఉన్నారు మున్సిపల్ కార్మికులు రోడ్ల మీద ఉన్నారు నేను రాక చెప్పినట్టుగా ఇప్పటి వరకు అనేక మంది అన్ని వర్గాల ప్రజలు రోడ్లో ఉన్నారు కాబట్టి ఈ ఈ ప్రభుత్వం మీద ఏ వర్గం వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వం ఏ వర్గం వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని మద్దతు ఇస్తున్నారు ఎవరైతే వాలంటీర్లు మా తొంభై ఐదు శాతం వాలంటీర్లు మా పార్టీ కార్యకర్తలు అని చెబుతున్నారు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు విజయసాయి రెడ్డి గారితో సహా కానీ ఆ తొంభై ఐదు శాతం వాళ్ళ కార్యకర్తలు ఈ రోజు రోడ్లెక్కి మాకు న్యాయం చేయాలని చెబుతున్నారు మా బతుకులు బాగుపడాలని చెబుతున్నారు మమ్మల్ని మా జీతాలు పెంచమని అడుగుతున్నారు కాబట్టి రాష్ట్రంలో అన్ని అన్ని కార్య అన్ని రకాల ప్రజలు అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి యుద్ధం చేయడం ప్రారంభించారు రెండవది ఈ రోజు మీరు ఎంతగా ధర్నాలు గురించి ప్రస్తావించారు శ్రీశైలం గారు తొందరలో వైసీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తు చేస్తారు అక్కడక్కడ కొన్ని ధర్నాలు కొన్ని నిరసనలు వినిపిస్తున్నాము వాళ్ళు కూడా ధర్నాలు దిగే అవకాశం ఎందువల్లంటే ఎమ్మెల్యేలు మాలుస్తున్నారు వాళ్ళు మనం చూసాం కదా వరకు ప్రభుత్వ అధికారులు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా మన వైసీపీ పార్టీ ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఆశ్చర్యకరంగా ఏంటంటే మనం చూసాం మీరు ఇంత ప్రస్తావించారు ఆయన ఆదిమూలం సురేష్ గారు ఆయన మూడవ నియోజకవర్గానికి వెళ్తున్నారు ఆయన మొదట తర్వాత రెండోసారి కూడో నియోజకవర్గానికి వెళ్తున్నారు ఆ నియోజకవర్గం ఎక్కడికై నియోజకవర్గం వెళ్తున్నారు అక్కడ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు ఈ లెవెల్ ఇక్కడ ఎక్కడి నుంచి వెళ్తున్నారో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ఇక్కడే ఉంచండి ఆయన అని ఇది ఒక అనుకూలం సురేష్ గారి మంత్రి గారితో కాదు అనేక మంది ఈ సమస్య రోజు ఈ రోజు మనం చూసాం ఆయన ఆ రామకృష్ణారెడ్డి గారు నేను షర్మిలమ్మ బాటలో నడుస్తాను ఆయనతో నడుస్తానన్నారు కాబట్టి ఈ పరిణామాలు చూస్తున్నాం ఒక ఎమ్మెల్సీ వైసీపీలో వైసీపీ నుంచి జనసేనలో జరిపారు ఒక ఎమ్మెల్యే చర్చలు జరుపుతున్నారు అనేక మంది పబ్లిక్ డొమైన్ లో లేకుండా రహస్యంగా ప్రతిపక్షాలతో చర్చలు జరుపుతున్నారు కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆందోళన ఉంది పార్టీ ఆందోళన ఉంది ఈ పార్టీ గారు మైనార్టీ ఓట్ బ్యాంకును ఇన్కాస్ట్ చేసుకోవడానికి అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి అందులో సక్సెస్ఫుల్ గా అధికార పార్టీ ఇన్క్యాస్ట్ చేసుకునేందుకు ముందుకు వస్తుంది గత నాలుగున్నర సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీల స్థితిగతులు వాళ్ళ సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి సార్ అది చెప్పే ముందు దానికన్నా ఏంటంటే కొంతమంది ఏదైతే గ్రహాల నుంచి వచ్చారో ప్లీజ్ గారు ఐ డోంట్ కంటిన్యూ చూపించామని చెప్పండి ఎవరితో ఏం మాట్లాడుతున్నాను ఈ దేనికి చెందిన వ్యక్తులు ఈ ఆంధ్ర దేశానికి వినాలి వినాలి మీరు చెప్తే పట్టానికి కాదు ఈ రాష్ట్రానికి చెందిన వ్యక్తులు నువ్వు ఎక్కడో కూర్చొని మాట్లాడితే వింటానికి సిద్ధంగా ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి సార్ శ్రీకలం గారు లెటర్ కంటిన్యూ ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా ముందు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడాను పూర్తిగా నిర్వీర్యం గారు మరి మరి మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీరు చూసుకుంటే కనుక మరీ ముఖ్యంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే బహుజన కులాలు మరి మరి మరీ ముఖ్యంగా దళిత మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ ప్రతి స్కీమ్ ని కూడాను క్లోజ్ చేయడం జరిగింది అందులో మరీ ముఖ్యంగా మీరు చూసుకుంటే గనక ఏదైతే విదేశీ విద్యా పథకం ఉందో అదే విధంగా మీరు చూసుకుంటే గనక ఓవర్సీస్ ఎడ్యుకేషన్ స్కీమ్ విదేశీ విద్యా పథకం ఉందో వీటన్నింటి కూడాను నేను యాజ్ ఎ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిగా మేము కోర్టుకు వెళ్లి మా యొక్క రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను మేము సాధించుకోవడం జరిగింది నంబర్ వన్ నంబర్ టూ ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి పెద్ద పెద్ద మాటలు ఏంటంటేనండి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మేము ముస్లిం మైనార్టీలపై ఖర్చు పెట్టాము అంటారు వీళ్ళు ఇరవై మూడు వేల కోట్లు అంటున్నారు కదా నేను బహిరంగ చర్చకి సవాలు మా మిత్రులు సోదరులు వైసీపీకి చెందిన మిత్రులు కూడా ఉన్నారు దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు పదమూడు మంది ఎమ్మెల్సీలు ఉన్నారు వారు ఎవరైనా వచ్చినా పర్లేదు లేకపోతే మిత్రులు సోదరులు దీనికి సమాధానం ఇచ్చినా పర్లేదు ఏదైతే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామంటున్నారో నేను లెక్కలతో పాటు నేను చూపించడానికి సిద్ధం ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏపీఎస్ఎంఎఫ్సి నా చేతిలో కాగితం లేదండి నా చేతిలో ఎటువంటి నా ముందు ఎటువంటి ఫైల్ లేదు ఆమె ఓపెన్ గా నేను చెప్తున్నటువంటి ఆన్ రికార్డెడ్ ఏపీఎస్ ఎంఎఫ్సీ అని చెప్పేసి మీరు కొట్టండి కొడితే మీకు రెండు వేల పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు గాను నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు అది కూడాను ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల కోసం కాదు మీరు ఖర్చు పెట్టింది ఏదైతే నవరత్నాలు ఉన్నాయో ఆ నవరత్నాల కోసం మాత్రమే ఆ నవరత్నాల్లో నుంచి మరలా మీకు చిన్న ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటాను అందులో వచ్చేసి ఆ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే వాహన మిత్ర లేదంటే కనుక ఏదైతే చేయుట అని చెప్పేసి ఒక పథకం ఉంది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై సంవత్సరానికి రెండు లక్షల పాతిక మందికి మైనార్టీ వర్గానికి చెందిన వాళ్ళకి ఇస్తే అదే ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి వచ్చేటప్పటికి అది ఎనభై వేలకి పడిపోతుంది దాని తర్వాత సంవత్సరానికి వచ్చేసి అది నలభై వేల మంది లబ్ధిదారులకు పడిపోతుంది కాబట్టి ఏదైతే ఈ మాటలు మాట్లాడుతున్నారో కేవలం ప్రతిదీ కూడాను ఆ జస్ట్ అది ఏమంటారు అబద్దాలనే చెప్పచ్చు అందులో ఎటువంటి అస్యోక్తి లేదు నంబర్ వన్ నంబర్ టూ ఏదైతే రాజకీయ పరమైనటువంటి అంశం అన్నారు రాజకీయ పరంగా ఏంటంటే ఆ మన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నాకు తెలిసి ఆ ఈగ సినిమా ఒకటి వచ్చిన చూడంతో ఆ ఈగా సినిమా డైరెక్టర్ గారు అన్నారు ఆ సినిమాలో ఏంటంటే హీరో ఎవరంటే ఆ హీరో దాంట్లో ఎవరు ఉండరు హీరో ఎవరు ఉండరు ఆ సినిమాలో ఆ సినిమాలో ఏంటంటే జస్ట్ ఒక ఈగను ఆయన తయారు చేస్తాడు నేను తయారు చేసిన ఈగ నే హీరో అంది అక్కడ అలాగే ఇక్కడ ఏంటంటే ఏదైతే ఈ నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నా మైనార్టీలు నా మైనార్టీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అని చెప్పేసి ఏదైతే పదే పదే చెప్తున్నారో వీటన్నిటికీ ఏంటంటే వీళ్ళందరూ కేవలం ఉత్సవ విగ్రహాలుగా మాత్రమే అక్కడ ఉండిపోయారు గాని ఏదైతే పదవ తరగతి నిబంధన నేను ఇవాళ కూడా ఈ మా మధ్యలో నేను ఛాలెంజ్ చేస్తున్నా పదవ తరగతి నిబంధనకి ఎందుకని చెప్పేసి మీరు టెన్త్ క్లాస్ కంపల్సరీ చేశారండి ఆ టెన్త్ క్లాస్ కంపల్సరీ చేసిన దానికి కనీసం మన మైనార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు వెళ్లి ఆ నిబంధనని కూడాను తీయించలేకపోతున్నారు గత నాలుగున్నర సంవత్సరాల నుండి విదేశీ విద్యా పథకానికి చెందినటువంటి గత ప్రభుత్వ హయాంలో వెళ్ళినటువంటి విద్యార్థుల యొక్క ఫీజ్ రీప్లెస్మెంట్ మీరు చేయలేకపోయారు మేము వెళ్ళినంత వరకు మరి అలాంటప్పుడు ఎటువంటి రాజ్యాధికారం సరే ఇది అధికారం లేని రాజ్యాధికారం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇవ్వడం జరిగింది అందులో ఎటువంటి డౌట్ లేదు చాలా సింపుల్ గా చెప్పాలంటే కనుక ఆ ప్రశంసిస్తే పదవులు ప్రశ్నిస్తే కేసులు అన్న విధంగా ఈ రోజు రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఇది ఉంది మరీ ముఖ్యంగా సంక్షేమం గురించి మాట్లాడుకుంటే మటుకు సంక్షేమం పూర్తిగా సంక్షోభంలో ఉంది ఆ మాట చెప్పడంలో ఎటువంటి అర్థి లేదు నా యొక్క ఛాలెంజ్ ఎవరైనా స్వీకరిస్తే మీరు శ్రీశైలం గారు మీ మాధ్యం ద్వారా ఎవరైనా స్వీకరిస్తే కనుక తప్పకుండా ఫారుక్ షిప్లీ గారు మళ్ళీ వస్తాను మోహన్ రెడ్డి గారు నేను ఆంజనేయ రెడ్డి గారిని అడిగినటువంటి ప్రశ్ననే ఎక్స్టెన్షన్ గా మిమ్మల్ని అడుగుతానండి రైతుల సమస్యల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు